Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
సమస్తమును మీవి, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడో వచనములు. అన్నీ నీవే. ఈ విశాల విశ్వంలో అన్నీ నీవే, అన్నీ నీ సొంతం. నమ్ముతున్నావా? నీలాకాశం, నీలసంద్రం, నువ్వు పీల్చే గాలి, నువ్వు వీక్షించే ప్రకృతి సౌందర్యాలు, ఈ విశాల విశ్వంలో ఉన్నవన్నీ, నీ కళ్ళకు కనిపించేవన్నీ అన్నీ నీవే, అన్నీ నీవే. నువ్వు ఊహించలేనంత ధనికుడివే, నువ్వు కోట్లకు అధిపతివే. ఇక్కడ మాత్రమే కాదు, నిత్యత్వంలో కూడా. కానీ ఇప్పటికైతే చెట్ల ఆకులను ఊయలులూగించే చిరుగాలులు, అందమైన రంగురంగుల పువ్వులు, గిలిగింతలు పెడుతూ కురిసే వాన జల్లులు, నీ కళ్ళకు కనిపించేవన్నీ, దేవుని సృష్టిలో ఉన్నవన్నీ అన్నీ నీవే. ఉదయిస్తాడు సూర్యుడు ప్రతి ఉదయం ఉషా కిరణ కాంతులను విరజిమ్ముతూ, నీ మనసును ఉత్తేజపరుస్తూ, నీలో ఉత్సాహాన్ని నింపుతూ, కారు చీకట్లు కమ్ముకుంటాయి ప్రతి రాత్రి, నీకు నిరాశను కలిగిస్తూ, నిన్ను నిస్పృహకు గురి చేస్తూ, నువ్వు ఆయనను తెలుసుకునేందుకే ఇవన్నీ నేను నీ వాడనని, నువ్వు నా రక్షకుడవని, నువ్వు మనసారా పలకాలని ఇవన్నీ. ప్రభు, ఈ సృష్టి అంతటిలో నీ నైపుణ్యత హస్తాన్ని చూసే కన్నులు నాకు దయచేయి. అందులో నీ ప్రేమానురాగాలను వీక్షించే కృపను నాకివ్వు. లేదంటే కన్నులున్న కళ్ళు లేని కబోదిలా నేను అంధకారంలోనే నశించిపోతా. ఎదుటి వాళ్ళ కష్టాలు నావిగా భావించే సున్నితమైన హృదయాన్ని నాకు అనుగ్రహించు. లేదంటే నాకెందుకులే అని దాటిపోయే అనేకుల్లా నేను మారిపోతా. నీ కలువరి త్యాగాన్ని అర్థం చేసుకునే అనుభూతిని నాలో కలిగించు. లేదంటే కలువరిని కేవలం ఒక కొండగా భావించే అనేకుల్లా నేను మిగిలిపోతా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.